లోక్సభలో బడ్జెట్ను ఎనిమిదవసారి ప్రవేశపెట్టారు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అంటూ Budget ప్రసంగం ప్రారంభించారు. వ్యవసాయం, ఎంఎస్ఎంఈ, ఎగుమతులు, పెట్టుబడులు సహా ఆరు రంగాలలో సమూల మార్పులు చేశారు. వికసిత్ భారత్ కోసం న్యూక్లియర్ ఎనర్జీ మిషన్తో పాటు భూ రికార్డుల డిజిటలైజేషన్కు బడ్జెట్లో ప్రాధాన్యమిచ్చారు. హోంస్టే కల్పించే వారికి ప్రభుత్వ రుణాలు, ఐఐటి, ఐఐఎస్సిలో కొత్తగా పదివేల ఫెలోషిప్స్ కు బడ్జెట్లో నిధులు కేటాయించారు. మరి కేంద్ర బడ్జెట్లో మరిన్ని విశేషాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. తోలు పరిశ్రమలు, బొమ్మల రంగానికి బడ్జెట్లో చేయూతనిచ్చారు నిర్మల. కొత్తగా National Institute of Food Processing సంస్థను ప్రారంభిస్తామన్నారు. మేక్ ఇన్ ఇండియా కోసం జాతీయ స్థాయి ప్రణాళిక రూపొందిస్తున్నట్టు చెప్పారు. అంగన్వాడీ కేంద్రాలకు కొత్త హంగులతో పాటు ప్రభుత్వ పాఠశాలల్లో బ్రాడ్బ్యాండ్ సేవలకు బడ్జెట్లో ప్రాధాన్యమిచ్చారు. సంస్కరణలు అమలు చేసే రాష్ట్రాలకు బడ్జెట్లో అదనపు నిధులు కేటాయించారు నిర్మల. దీంతో పదిసార్లు Budget ప్రవేశపెట్టిన మొరార్జీ దేశాయ్ రికార్డుకు ఈమె చేరువయ్యారు. ఆర్థిక మంత్రిగా మొరార్జీ దేశాయ్ పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నుండి పంతొమ్మిది వందల అరవై నాలుగు మధ్యలో ఆరు బడ్జెట్లు ప్రవేశపెట్టారు. ఆ తరువాత పంతొమ్మిది వందల అరవై ఏడు నుండి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది మధ్యలో నాలుగు బడ్జెట్లు తీసుకొచ్చారు. ఇక పలువురు ప్రధానమంత్రుల నాయకత్వంలో మాజీ ఆర్థిక మంత్రి పి చిదంబరం తొమ్మిది బడ్జెట్లను, ప్రణబ్ ముఖర్జీ ఎనిమిది బడ్జెట్లను ప్రవేశపెట్టారు. అయితే వరుసగా ఎనిమిది బడ్జెట్లను ప్రవేశపెట్టిన రికార్డ్ నిర్మలా సీతారామన్ పేరుపైనే ఉండనుంది. రెండు వేల పదహారు వరకు కేంద్ర బడ్జెట్ను ఫిబ్రవరి చివరి రోజునే ప్రవేశపెట్టేవారు. కానీ రెండు వేల పదిహేడులో ఆర్థిక మంత్రిగా ఉన్న అరుణ్ జైట్లీ Budget ప్రవేశపెట్టే తేదీని ఫిబ్రవరి ఒకటికి మార్చారు. రెండు వేల పదిహేడు ముందు వరకు రైల్వే బడ్జెట్ను విడిగా ప్రవేశపెట్టేవారు. కానీ రెండు వేల పదిహేడులో రైల్వే బడ్జెట్ను కేంద్ర బడ్జెట్లో కలిపేశారు. అలాగే రెండు వేల ఇరవై ఒకటిలో నిర్మలా సీతారామన్ Budget ప్రతులు తెచ్చి చదవడం కాకుండా టాబ్లెట్లో చదివేవారు. ఈ సాంప్రదాయం రెండు వేల పద్దెనిమిదిలో ఆంధ్రప్రదేశ్, అస్సాంలో ప్రారంభించినప్పటికీ కేంద్రం టెక్నాలజీకి ప్రాధాన్యత ఇస్తూ రెండు వేల ఇరవై ఒకటిలో పేపర్లెస్ బడ్జెట్ను ప్రవేశపెట్టింది.